Nagababu కూతురు niharika గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనవసరం లేదు. బుల్లితెరపై ఆమె సంపాదించుకున్న క్రేజ్ అలాంటిది మరి. ఆ తర్వాత ఆమె ఒక వెబ్ సిరీస్లో కూడా నటించి నెటిజన్లకు మరింత చేరువైంది. ఈ నేపథ్యంలో ఆమె oka manasu సినిమా ద్వారా కథానాయికగా ప్రేక్షకుల ముందుకు రానుంది. పోస్టర్ రిలీజ్ కావడంతోనే కథానాయికగా ఆమె చాలా అందంగా ఉందని మార్కులు పడిపోయాయి. చక్కని ప్రేమ కథాంశంగా రానున్న ఈ సినిమా కోసం యూత్ ఆతృతగా ఎదురుచూస్తోంది. ఈ సంతోషంలో niharikaకి తన తండ్రి నాగబాబు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాడు. అది ఆడి కారును గిఫ్ట్గా ఇచ్చాడు. తండ్రి ఇచ్చిన ఖరీదైన కానుకను చూసి niharika ఆనందంతో పొంగిపోయింది. ఇటీవలే నాగబాబుకి వరుణ్ తేజ్ ఒక ఖరీదైన కారును గిఫ్ట్గా ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆ వెంటనే నాగబాబు తన కూతురికి ఆడి కారు ఇవ్వడంతో niharika ఎగిరి గంతేసింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.